హలో అండి, welcome back to our channel. నేను మీ రోజా గోపి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు అయితే శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ వ్లాగ్ అయితే ఇంకా ఊడ్చి ముగ్గులు పెట్టి అయితే ఇంక ఈ రోజు ముగ్గుకైతే రంగులు కూడా వేశాను. ఇంకా డైలీ రొటీన్ గా ఒక ముగ్గే వేసుకుంటాం కదా, ఏదైనా పండుగలు వచ్చినప్పుడు అయితే ముగ్గు రంగులు వేసుకుంటే చాలా బాగుంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూపించే గులాబీ పూలు అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చింది అమ్మ. నాటు గులాబీ అన్నమాట, పింక్ కలర్, చాలా బాగుంటాయి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా పూజ చేసుకునే హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా వారైతే నాకు పూజలో కంపల్సరీ హెల్ప్ చేస్తారనే విషయం తెలిసిందే. ఇంకా శ్రావణ మాసం అంటే ఇంకా నాలుగు వారాలు చేసుకుంటాం కాబట్టి ఇంకా నేను ప్రసాదం చేద్దాం అనేసి సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ఇంకా మా వారైతే పూజ గదిని అయితే అలంకరణ చేస్తున్నారు. మా వారైతే పూజలో కంపల్సరీ హెల్ప్ చేస్తారు. ఎందుకంటే చాలా వరకు అయితే మా వారు మండే సాటర్డే అయితే తనే దీపం ముట్టిస్తారు. ఇంట్లో ఏంటంటే మనకి ఇంట్లో మగవాళ్ళు దీపం ముట్టిస్తే, ఇంటి యజమాని ముట్టిస్తే చాలా మంచిది, ఆ ఇంటి వాళ్ళందరికీ వర్తిస్తుందని చెప్పి అంటారు కదా. మా వారైతే అసలు చాలా హెల్ప్ చేస్తారు, మంచిగా పూజ కూడా బాగా చేస్తారనమాట. ఇంక ఇక్కడైతే నేను గడపకి పసుపు రాసి అయితే బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంకా మనకి ముందు పూజ కంటే ముందు మనం చేసే మొదట పని ఏంటంటే ముందు ఊడ్చి ముగ్గులు పెట్టుకొని ఇలా గడప పూజించుకొని బొట్లు పెట్టుకొని తర్వాత పూజ చేసుకోవాలి. ఎందుకంటే మనకి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ముందు గడపనే చూస్తుంది అనమాట అమ్మవారు. ఇంకా మనకి శ్రావణ మాసం వచ్చిందంటే ఇంక ఈ పనులన్నీ హడావుడి అనేది బాగా స్టార్ట్ అవుతాయి. అంతా చాలా భలే ఉంటుంది అసలు. శ్రావణ మాసం మొత్తం చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా నేను కాళ్ళకు పసుపు కూడా రాసుకుంటున్నాను. మనకి పసుపు గంధం అనేది ఆడవాళ్ళకి శుభ సూచకం అనమాట. పూలు కానీ గాజులు కానీ కాళ్ళకి పసుపు కానీ గంధం కానీ అనేది ఏంటంటే మనకి ముత్తైదులకి శుభ సూచకంగా ఉంటుందన్నమాట. ఏమో నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నాను, అంత పెద్దగా ఏం ఎక్కువగా ఏం తెలియదు అనమాట. ఇంక ఇక్కడైతే మా చిన్న పాప ఏంటంటే మమ్మీ నేను కూడా గడప పసుపు రాసి బొట్లు పెడతానంటే సరే అని చెప్పేసి ఇంకా ఇంకో దర్వాజకు కూడా తన్ని పసుపు రాసి బొట్లు పెట్టమని చెప్పి ఇచ్చేసాను. మా పిల్లలైతే ఇంకా ఇలాంటి వాటిల్లో మంచిగానే ఇంట్రెస్ట్ గానే ఉంటారనమాట. వీళ్ళు కూడా మా మాతో పాటే మార్నింగ్ మార్నింగ్ స్నానం చేసేసి కూర్చున్నారు. ఇంకా పిల్లలకి ఎలాగో స్కూల్ కూడా లేదనమాట, వాళ్ళకి హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇంకా కొంచెం ఫ్రీగానే ఉంది పని అంతా కూడా. చాలా నెమ్మదిగా అయితే చేసుకున్నాను. స్కూల్ హడావుడి లేదు కాబట్టి ఇంకా అంత ఇబ్బంది కూడా ఏం లేదు. ఇంక ఇక్కడ మా వారైతే పూజ గది మొత్తం అలంకరించి పువ్వులు పెట్టి బొట్లన్నీ పెట్టారనమాట. ఇంకా ఇక్కడైతే నేను ప్రసాదం చేస్తున్నాను, ఇంకా సేమియా పాయసం చేస్తున్నాను అని చెప్పాను కదా. యాక్చువల్గా అయితే పరమాన్నం చేద్దాం అనుకున్నాను, పిల్లలు పరమాన్నం చేయమని చెప్పారు కానీ ఇంకా అదంటే కొంచెం చాలా టైం పడుతుంది అనేసి అయితే ఇంకా పరమాన్నం చేయలేదన్నమాట. సింపుల్ గా సేమియా పాయసం చేస్తే అయిపోతుంది, ఎందుకంటే సెకండ్ శ్రావణ శుక్రవారం కాబట్టి కొంచెం ఈజీగానే ఉంటుంది. ఇంకా అసలైన వరలక్ష్మి వ్రతం అప్పుడు ఇంకా చాలా పెద్ద పనులు ఉంటాయి, చాలా ప్రసాదాలు చేయాలి కాబట్టి ఇంకా సింపుల్ గా అయితే సేమియా పాయసం చేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే పనులన్నీ స్టార్ట్ చేసుకుంటే, ఎర్లీగా స్టార్ట్ చేసుకుంటే పనులు కూడా తొందరగా అయిపోతాయి, అంత ఇబ్బంది కూడా ఏమనిపించదు. లేట్గా స్టార్ట్ అవుతున్నాయి పనులు లేట్గా స్టార్ట్ అవుతాయి. ఇంక ఈ శ్రావణ మాసం మొత్తం ఇంకా పూజలు చేసుకుంటాం కాబట్టి పనులన్నీ తొందరగా అయిపోతాయి. కొంచెం పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడే కొంచెం వాళ్ళ స్కూల్కి వెళ్ళేంత వరకు హడావుడి ఉంటుంది అనమాట. ఇంకా మా పిల్లలకైతే స్కూల్ లేదు కాబట్టి ఇంకా నాకు అంత హడావుడిగా ఏమనిపించలేదు. కానీ ఎయిట్ లోపు అయితే నేను పూజ కూడా మొత్తం చేసేసుకోవడం కూడా అయిపోయింది. ఇంకెందుకంటే మా వారు కూడా తొందరగానే స్నానం చేసేసి మొత్తం నాకు హెల్ప్ చేస్తారు కాబట్టి పూజలో నాకు అంత ఇబ్బంది కూడా ఏమనిపించదు, ఈజీగా అయిపోతుంది అనమాట పనంతా.
హడావుడి మామూలుగా లేదనమాట. ఇంకా పూజ పనులు స్టార్ట్ చేసుకుంటూనే ఒకవైపు దేవుడి ప్రసాదం చేసుకుంటూనే అలాగే ఇంకా సాంబార్ కూడా చేద్దాం, వంట పని మొదలు పెట్టేసుకుందాం అనేసి అయితే ఇక్కడ పప్పు నానబెట్టేసుకున్నాను. ముందుగానే చింతపండు పప్పు నానబెట్టేసుకున్నాను. పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మమ్మీ సాంబార్ చేయమని చెప్పేసి. ఇంకా ఈరోజు సాంబార్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకే వెజిటేబుల్స్ అన్ని తెప్పించాను సాంబార్లోకి ఏం కావాలనేసి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, ఇవైతే సబ్జా వాటర్ అనమాట. సబ్జాలు అయితే నైట్ ముందే నానబెట్టేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే గాన్ కటోరా అనమాట. ఇది తెలిసే ఉంటుంది చాలా మందికి. ఇది మనకి సబ్జా వాటర్ లో కానీ మనకి వాటర్ లో కలుపుకొని తాగితే బాడీలో హీట్ అంతా పోతుంది అనమాట. ఇందులో ఒక లెమన్ పిండుకొని ఇవి మూడు మిక్స్ చేసుకొని తాగితే చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది, బాడీలో హీట్ అంతా తగ్గుతుంది అనమాట. సో దానికోసం అనేసి అయితే ఇంకా నేను అప్పుడప్పుడు అలా నానబెట్టేసుకొని అయితే మా పిల్లలు మేమైతే తాగుతాం అనమాట. టిఫిన్ చేసే హడావుడి ఏం పెట్టుకోలేదు, దోశలు కానీ ఇడ్లీ కానీ ఏం పెట్టుకోలేదు అనమాట. నైట్ అన్నం ఉంటే ఇంకా లెమన్ రైస్ చేశాను, ఇంకా అదే తిన్నారు పిల్లలు. ఎలాగో సేమే చేస్తాను కాబట్టి ఇంకా సేమే కూడా తింటారు కాబట్టి ఎర్లీగానే అయిపోతుంది పూజ కాబట్టి కొంచెం అన్నం ఉంటే రైస్ ఇంకా లెమన్ రైస్ చేసి తాలింపేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడ సేమియా పాయసం కోసం అయితే పాలు నేను పెరుగు కోసం తీసుకుంటాను కదా, పెరుగు తోడేసుకోవడం కోసం ఆ పాలు అయితే ఇంకా సేమియా పాయసం చేశాను. చాలా చిక్కగా ఉంటాయి, ఎక్కువగా వాటర్ కూడా కలపను, నాకు అలా చిక్కగా ఉంటేనే ఇష్టం అనమాట. పెరుగు అలాగే ఇంకా బయట నుంచి తెచ్చుకుందాంలే అనేసి అయితే ఇంకా పెరుగు పాలు అనేసి పాయసం అయితే చేశాను. ఇక్కడైతే ఇంకా మా పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. ఇంకా మా బుడ్డోడు ఉన్నాడు కాబట్టి ఇంకా వాడి దగ్గర టైం స్పెండ్ చేస్తా ఉంటారు. అసలు టైం కూడా తెలియట్లేదు వాడి వల్ల. ఇక్కడ ఏంటంటే ఇద్దరు గొడవ అనమాట. సైకిల్ వేసుకొని పోతున్నారు కదా, నేను తొక్కుతాను నువ్వు కూర్చో, నేను తొక్కుతాను నువ్వు కూర్చో అని చెప్పేసి ఇద్దరు గొడవ పెట్టుకుంటున్నారు. పెద్దది ఏంటంటే చిన్నది అది తొక్కలేదు నేను కింద పడతాననేసి అది ఇది ఎప్పుడు దీని గురించి తెలిసిందే కాబట్టి ఇది ఎప్పుడు అలుగుతూనే ఉంటది. ఎప్పుడు వీడియోలో చూసినా కూడా అలుక్కుంటూ ఏడ్చుకుంటూనే ఉంటది అనమాట మా చిన్నది అయితే. ఇదేమంటుందంటే నేను నడుచుకుంటూ పోతా నేను రానని చెప్పేసి తన అలిగి వెళ్ళిపోయింది. ఇంకా ఏమేమో సైకిల్ తొక్కుంటూ నేను నేను తొక్కుతాను నువ్వు కూర్చో అని చెప్పాను. ఇదేమో అటు చూడండి ఎలా వెళ్ళిపోతుందో. మా చిన్నది ఎప్పుడు అలాగే మంకు మంకు బాగా ఉంటది అనమాట. దానికి మొండితనం బాగా. ఇక్కడ నుంచి చూస్తుంది చూడండి ఏడ్చుకుంటూ వెళ్ళి వాళ్ళ డాడీ జూమ్ చేసి మరీ వీడియో తీశాడు. ఇక్కడైతే చూడండి ఎలా చూస్తుందో, గుడ్లు వేసుకొని రెండు పిల్లగలు వేసుకొని. ఎప్పుడు ఇంతే మొండి పిల్ల ఇది. అలా షార్ట్ కట్ లో వెళ్తానని చెప్పని వెళ్తూ ఉండి మళ్ళీ నేను వెళ్ళనని చెప్పేసి ఇంట్లోకి వచ్చేసింది. ఇంకా పెద్దది తెలిపోయింది. ఇక్కడ మా వారైతే ఇంకా లెమన్ రైస్ చేశాను కదా తింటున్నారు. నేను అప్పటికి చెప్తూనే ఉన్నాను ఓవర్ యాక్షన్, మిరపకాయ తినక కారం ఉంటుందంటే కూడా అలానే తింటున్నారు అనమాట. వీడియో తీస్తున్నాను కావాలనేసి. సో ఇక్కడైతే ఇంకా వాళ్ళ లెమన్ రైస్ తినేసారు. ఇంకా మా వారన్ని హెల్ప్ చేశారు కాబట్టి పూజలు దీపం పెట్టేది నేనే కాబట్టి ఇంకా నేను పూజ అయిపోయేంత వరకు నేను తినను. మా వారు కూడా అంతే, పూజ అయిపోయేంత వరకు తను కూడా తినరు. కానీ ఏంటంటే ఈ రోజు దీపం ముట్టించేది నేనే, పూజ చేసుకుంది నేనే కాబట్టి ఇంకా తను హెల్ప్ చేయాల్సిన వరకు చేసేసి ఇంకా తనైతే టిఫిన్ కూడా చేసేసారు. ఇక్కడైతే ఇంకా సేమియా పాయసం కూడా అయిపోవడానికి వచ్చింది. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటేనే చాలు ఇంట్లో అంతా కలకలగా నిండుగా లేడీస్ అంతా బిజీ బిజీగా చాలా బాగుంటుంది. అసలు పార్క్కి వెళ్తుంటే వాకింగ్ కూడా ఎవరు రావట్లేదు అనమాట. శ్రావణ మాసం వల్ల అందరూ బిజీ బిజీగా అయిపోయి కూడా చాలా మంది అయితే రావట్లేదు. ఇక్కడైతే పూజ చేసుకోవడం కోసం అయితే కూర్చున్నాను. ఇంకా మా వారు ఎలాగో అలంకరణ అంతా చేశారు కాబట్టి కొంచెం నాకు ఈజీగానే ఉంటుంది.
ఇలా పండగలకు కానీ పూజలో కానీ ఇద్దరు భార్యాభర్తలు కలిసి హెల్ప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా చాలా మంచిది అనమాట ఇంటికి కూడా. గులాబీ పూలు చూడండి ఎంత బాగున్నాయో, నాటు గులాబీ పింక్ కలర్ అనమాట. నాకు చాలా ఇష్టం. మా అమ్మ అయితే చాలా తెచ్చింది, ఎందుకంటే ఇంటి దగ్గర చాలా పెద్ద చెట్లు ఉన్నాయి అనమాట. చాలా బాగా చాలా పూలు పూస్తున్నాయి. చూడండి ఎంత బాగుంది, ఎంత నిండుగా కనిపిస్తున్నాయి పూలన్నీ. బయట పూలు కొనాలంటే అస్సలు కొనలేము, అంత కాస్ట్ ఉంటాయి. మరి ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం సీజన్ లో అయితే ఇంకా అస్సలు కొనలేము, చాలా కాస్ట్ ఉంటాయి పూలైతే. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను కాబట్టి ఇంకా నాకు చాలా పూలు అయితే మిగిలిపోయాయి అనమాట. మళ్ళీ ఇంకా రేపు ఎట్లాగో శనివారం రోజు చేసుకోవాలి కాబట్టి కొన్ని ఇంకా ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాను.
నమః ఓం అనంతనిత్యాయ నమః ఓం నందిన్యాయ నమః ఓం జనరంజన్యాయ నమః ఓం నిత్యప్రకాశాయ నమః ఓం సర్వప్రకాశరూపిణ్యాయ నమః ఓం మహాలక్ష్మ్యాయ నమః ఓం మహాకాళ్యాయ నమః ఓం మహాకన్యాయ నమః ఓం సరస్వత్యై నమః ఓం లోకవర్గాయ నమః ఓం నందితాయ నమః ఓం విజయాయ నమః ఓం మహామాయాయ నమః.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ప్రసాదం పెట్టి ఆరతి కూడా ఇచ్చేసాను. ఇంకా ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదాలు మాతో పాటు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ అన్నీ బాగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఇంకా ముందుకు ఇంకా మంచిగా వెళ్ళగలను. మీ సపోర్ట్ ఇంకా ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ మధ్య నాకు ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కమెంట్స్ పెట్టారు, అక్క మీ వీడియోస్ పోస్ట్ చేయగానే మాకు నోటిఫికేషన్ రావట్లేదు ఎందుకు అని చెప్పని అడుగుతున్నారు. అది ఎందుకో నాకు కూడా తెలియదు. ఒకవేళ మీరు నోటిఫికేషన్ ఆన్లో ఉందో లేదో, బెల్ సింబల్ అది క్లిక్ చేస్తారు కదా, అది ఆన్లో ఉందో లేదో చూసుకోండి ఒకసారి. అలాగే ఇంకా కొత్త ఆప్షన్ కూడా యూట్యూబ్లో వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఎలాగో సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి అడుగుతాను కాబట్టి, అలాగే సబ్స్క్రైబ్తో పాటు హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చిందనమాట. మీరు హైప్ కూడా చేసుకోండి అంటే మీరు అక్కడ హైప్ చేస్తే అక్కడ ఎన్ని పాయింట్స్ అనేది ఇస్తారనేది అక్కడ ఉంటుందన్నమాట. మీరు ఈ పాయింట్స్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట వీడియోకి. హైప్ ఆప్షన్ అనేది కొత్తగా వచ్చిందనమాట యూట్యూబ్లో అప్డేటు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ మిలియన్ లోపు అనమాట. ఇంకా మిగతా వాళ్ళకి ఉంటుందో లేదో అయితే నాకు తెలియదు. అక్కడ మీకు వీడియో లైక్ లైక్ బటన్ ఉంటుంది కదా, అది కొట్టగానే పక్కన హైప్ ఆప్షన్ అనేది చూపిస్తుంది అనమాట. అక్కడ దాన్ని క్లిక్ చేస్తే అక్కడ ఎన్ని పాయింట్స్ ఇవ్వాలనేది మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంకా పూజ అయిపోయింది కాబట్టి ఇంకా నేను కూడా టిఫిన్ తినేస్తాను. ఇంకా లెమన్ రైస్ ఆల్రెడీ కొంచెం చల్లారిపోయింది అనమాట. ఇంకా ఎలాగో పులిహోర లాగా ఉంటుంది కాబట్టి చల్లారినా బాగుంటుంది, పల్లీలు అవన్నీ ఉంటాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఆకలి అయితే ఏదైనా తినాల్సింది తప్పదు. చూపిస్తున్న శారీ అయితే నేను ఈ రోజు కట్టుకొని రీల్స్ అయితే పోస్ట్ చేశాను కదా ఇన్స్టాగ్రామ్ లో, సో ఆ శారీ అనమాట. ఇంకా ఈ శారీ కట్టుకొని ఇంకా బయటకు వెళ్ళి వీడియోస్ తీసుకొని వచ్చాను ఈ రోజు. అప్లోడ్ కూడా చేశాను రీల్స్ లో, అలాగే యూట్యూబ్ లో కూడా అప్లోడ్ చేశాను. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, colour combination three D georgette saree అనమాట. త్రీ షేడ్స్ ఉంటాయి అనమాట. శారీ వర్క్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్, బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. శారీ కలర్ కాంబినేషన్ గానీ బాడీ హగ్గింగ్ శారీ అనమాట. అంటే ఒంటికి అతుక్కుపోయి ఉంటుంది శారీ, వెయిట్ లాస్ శారీ అనమాట. ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇంకా బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుంది. చూస్తుంటే స్టోన్ వర్క్ లాగా అనిపిస్తుంది అనమాట.
కానీ ఎంత బాగుందో చూడండి. ఇంకా ఇంకా నా బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. మా టైలర్ అయితే మంచిగా స్టిచ్ చేస్తుంది అనమాట. నా బ్లౌజెస్ అన్ని కూడా ఫ్రిన్స్ కట్ అనమాట, బ్యాక్ ఓపెన్. నాకు అలా అయితేనే చాలా ఇష్టం. నా బ్లౌజులు ఆల్మోస్ట్ అన్ని బ్యాక్ ఓపెన్ బ్లౌజులే ఉంటాయి అనమాట. అంటే ఫ్రిన్స్ కట్ బ్లౌజులే ఉంటాయి. నాకు అదే ఇష్టం. ఫస్ట్ నుంచి కూడా నేను అదే కుట్టించుకుంటాను. బుట్ట చేతుల బ్లౌజులు అంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కువగా కూడా నేను అవే స్టిచ్ చేయించుకుంటాను. ఇంకా ఈ సారీ నేను ఎక్కడ తీసుకున్నాను అంటే మన ఇన్స్టాగ్రామ్ లో బిఎస్ లేటెస్ట్ ట్రెండ్స్ అనే పేజ్ నుంచి అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. నిజంగా అండి శారీ అయితే చాలా బాగుంది. ఇంకా ఈ శారీతో నేను రీల్స్ కూడా చేశాను కదా, చూసేయండి. ఇంకా ఈ శారీ అయితే నేను నిన్న చూపించాను కదా వ్లాగ్ లో, కూసుమంచిలో తెచ్చుకున్నాను వరలక్ష్మి వ్రతానికి అనేసి. సో ఈ శారీ అయితే పూర్తిగా నేను చూపించలేదు కాబట్టి ఆ వీడియోలో ఇప్పుడు చూపిస్తున్నాను. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది అనమాట. ఫుల్ వర్క్ అనమాట. మన వర్క్ చేయించితే ఎలా ఉంటుంది, ఆర్య వర్క్ అలా ఉందనమాట. నాకైతే బాగా నచ్చింది. కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. డార్క్ కలర్ లో వచ్చేసింది గ్రీను, అంటే బండపాకురు కలర్ అంటారు కదా ఆ టైప్ అనమాట. ఇంకా ఇదేమో నిమ్మపండు కలర్ ఎల్లో అనమాట. చాలా బాగుంది. బార్డర్ నేను సిల్వర్ అనుకున్నాను కానీ బార్డర్ సిల్వర్ కాదనమాట. ఇలా గ్రీన్ వచ్చేసి ఇలా మొత్తం చూడండి ఇలా నెమిలిలాగా ఉన్నాయి. చాలా బాగుంది. నాకైతే శారీ చూడగానే ఫస్ట్ నచ్చేసింది అనమాట, అందుకోసమే తీసుకున్నాను. ఇంకా ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇంకా ఆ రోజు ఈవినింగ్ కట్టుకుంటాను కాబట్టి సో ఇంకా ఇది ఇవ్వాలన్నమాట. ఈ రోజు ఇద్దాం అనేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నిన్న వీడియోలో ఈ శారీని పూర్తిగా చూపించలేదు కాబట్టి అయితే ఇంకా ఈ రోజు పూర్తిగా చూపిస్తున్నాను శారీ అంతా ఓపెన్ చేసి. ఇంకా ఇక్కడ ఈ డ్రెస్ వచ్చేసి అయితే చాలా బాగుంది. నేను రెండు డ్రెస్సులు తీసుకున్నాను కదా, అది బ్లూ వైలెట్ రెండు కలర్లు షేడ్ అవుతుంది అనమాట. కలర్ కూడా చాలా బాగుంది. ఇంకో డ్రెస్ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. ఇంకా రెండు డ్రెస్సులు ఇంకా ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకున్నాను కదా, ఇంకా అమ్మవారికి ఎలాగో పెట్టుకోవాలి, అలాగే ముత్యాలమ్మ కూడా పెట్టుకోవాలి కాబట్టి ఇంకా ఇక్కడ మూడు బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇంకా వంట కూడా అయిపోయింది. ఇంకా యాక్చువల్గా ఏంటంటే ఈ రోజు నేను ఇంకా వీడియోస్ తీసుకోవడానికి బయటకు వెళ్ళాలనేసి ప్రమోషన్ శారీ చూపించాను కదా, ఇంకా ఆ శారీ కట్టుకొని వీడియోస్ తీసుకోవడానికి బయటకు వెళ్ళాలనేసి అయితే ఇంకా త్వరగానే పని చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా బట్టలు కూడా బయట వేస్తాను అనమాట. ఇట్లా బయట బయట మేము అందరం దండాలు కట్టుకున్నాం అనమాట. బయట అయితే మంచిగా ఎండ వస్తుంది. ఇప్పుడు ఈ వర్షాకాలం ఏంటంటే ఇంకా బట్టలు అసలు ఎండవు కాబట్టి ఇలా అయితే ఇంకా కొంచెం గాలికి కూడా ఎండుతాయి. బయటకు వెళ్ళి లొకేషన్కి వెళ్ళి వీడియోస్ తీసుకోవాలి కాబట్టి త్వర త్వరగా పని చేసుకుంటున్నాను. నా వీడియోస్ మాక్సిమం నా ప్రమోషన్ సారీస్, నేను చేసిన ప్రమోషన్ సారీస్ ఏదైనా సరే నేను బయట లొకేషన్లోనే తీసుకుంటాను. నాకు కష్టమైనా సరే నేను బయటికి వెళ్ళి తీసుకుంటాను. ఎందుకంటే మనకి ఇచ్చినందుకు కొంచెమైనా వాళ్ళకి యూజ్ ఉండాలి కాబట్టి నాకు కష్టం అనిపించినా కూడా నేను బయటికి వెళ్ళి తీస్తాను. నాకు ప్రమోషన్ సారీస్ అనే కాదు, నా వేరే వీడియోస్ అయినా సరే టిక్ టాక్ నుంచి నాకు బయట తీయడమే ఎక్కువ అలవాటు అనమాట. అవుట్డోర్లో తీయడమే, బ్యాక్ కెమెరా తోటే తీస్తాను. ఎక్కువగా ఫిల్టర్స్ కూడా నేను యూజ్ చేయను. ప్రమోషన్ చేసిన వాటికి అయితే నేను చాలా వరకు అయితే ఫిల్టర్స్ కూడా యూజ్ చేయను అనమాట. సాంబార్ కూడా పెట్టేశాను, ఒకవైపు రైస్ కూడా పెట్టేశాను. ఇంకా పని కూడా త్వరగానే అయిపోయింది. టెన్ లోపే ఇంకా పూజ అన్ని పనులు, వంట పని అన్ని పనులు అయిపోయాయి అనమాట. సో మార్నింగ్ లో ఒకటి షేర్ చేద్దాం అనేసి అయితే ఈ రోజు శుక్రవారం రోజు వీడియో తీసుకున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you so much. Bye.